Hi, I'm Doctor B. Saikanth Kumar, consultant nephrologist from A S Clinics, Kothapet. So ఇవాళ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే nephrotic syndrome అంటే ఏంది? Nephrotic syndrome అంటే వాపులు రావడం, అంటే మొహానికి అని కాళ్ళకు అని వాపులు వస్తుంటాయి. ఎందుకు అంటే నెఫ్రాటిక్ సిండ్రోమ్లో యూరిన్లో ఏదైతే ప్రోటీన్స్ ఉంటాయో బాడీలో అవి మెల్లమెల్లగా లీక్ అవుతుంటాయి. ఏదైతే మనం ఫిల్టర్స్ అనుకుంటాం కదా కిడ్నీలో, అందులోకి వెళ్ళి మెల్లమెల్లగా ప్రోటీన్స్ లీక్ అవ్వడం వల్ల, ఇలా యూరిన్లో ప్రోటీన్లు పోవడం వల్ల, ఆ ప్రోటీన్ డెఫిషియన్సీ బాడీలో ఉండడం వల్ల వాపులు అనేది రావచ్చు. సో వీళ్ళు ఏమేం టెస్ట్ చేయించుకోవాలి, సో ఏమేం సిమ్టమ్స్ ఉంటాయంటే యూరిన్ తక్కువ రావడం. సో వాపులు ఉండడం వల్ల ఇంట్రావాస్కులర్ అంటే బ్లడ్లో శాతం ఉన్న వాటర్ తగ్గిపోతుంది కాబట్టి సర్క్యులేషన్ కిడ్నీకి సరిగ్గా ఉండకపోవడం వల్ల కొద్ది యూరిన్ అనేది తక్కువ రావచ్చు. సెకండ్ థింగ్ వాపులు ఉండడం. ఈ వాపుల వల్ల ఏమవుతుందంటే మొహము, కంటి చుట్టూ వాపులు ఉండడము, పొట్ట ఉబ్బిపోవడము, కాళ్ళ వాపులు రావడం లాంటిది ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ వాపులు ఎక్కువ ఉండడం వల్ల ఆయాసం లాంటిది కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ ప్రోటీన్స్ లీక్ అనేది చాలా ఎక్కువ ఉంటే ఒక్కొక్కసారి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడి కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే ఏ టెస్ట్ చేయించుకోవాలంటే బేసిక్ టెస్ట్ కొన్ని యూరిన్ ఎగ్జామినేషన్ అనేది చేయించుకుంటే మనకు ప్రోటీన్స్ ఎంత శాతం పోతుంది అనేది కొద్దిగా అవగాహన ఉంటుంది. ఒకవేళ యూరిన్ టెస్ట్లో నార్మల్ యూరిన్ టెస్ట్లో ప్రోటీన్స్ పోతున్నట్టుంటే ఇరవై నాలుగు గంటల యూరిన్ ప్రోటీన్స్ అనేది టెస్ట్ ఉంటుంది. అందులో మనకు కరెక్ట్గా ఎంత శాతం ప్రోటీన్స్ పోతుంది అనేది ఒక అవగాహన ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటంటే లిపిడ్ ప్రొఫైల్. ఈ యూరిన్లో ప్రోటీన్స్ పోవడం వల్ల వీళ్ళకి ఏమైతుందంటే కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఇవి కొద్దిగా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. ఫోర్త్ థింగ్ ఏంటంటే బేసిక్ కిడ్నీ టెస్ట్, క్రియాటిన్ అనేది యూరియా అనేది కొద్దిగా చేసుకుంటే మనకి యూరియా క్రియాటిన్ కొద్దిగా పెరిగితే అంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి అంటారు. ఇంకోటి థైరాయిడ్ టెస్ట్. ఎందుకంటే ఈ థైరాయిడ్ బైండింగ్ గ్లోబులిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూరిన్లో పోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇవి థైరాయిడ్ టెస్ట్ కూడా ఒక్కొక్కసారి చేసుకొని అవసరమైతే సప్లిమెంటేషన్స్ అవసరమైతే తీసుకోవాల్సిన అవసరం పడవచ్చు. థర్డ్ థింగ్, ఫోర్ ఇంకో లాస్ట్ థింగ్ ఏంటంటే ఇమ్యునోగ్లోబులిన్స్. ఇవి ప్రోటీన్లు బైండింగ్ ఉంటే ఇంకోటి ఇమ్యునోగ్లోబులిన్స్ కూడా యూరిన్లో పోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళలో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ.